హలో ఆల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతానికైతే నా పెళ్లి సిరీస్ నడుస్తుంది కదా. ఈ వీడియో వచ్చేసి gold shopping and last minute hurry bury shopping అనమాట. అయితే ఇక్కడ మేము మా అమ్మ డాడీని కూడా తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా అమ్మ భయపడుతుంది ఎస్కలేటర్ ఎక్కడానికి అన్నీ అంటే, నేను మా డాడీని తీసుకొని చకచక ఎక్కేసిన. వీళ్ళిద్దరేమో సాహసాలు చేస్తున్నారు ఇక్కడ మెట్లు ఎక్కుతూ. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇట్లా జస్ట్ అలా క్లిప్పింగ్ తీసా అనమాట. వెళ్ళేటప్పుడు గోల్డ్ షాపింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ ఫస్ట్ బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నాం. మేము గోల్డ్ అయితే 2-3 జ్యువెలర్స్లో తీసుకున్నాం అనమాట. ఒకటే దగ్గర అన్నీ తీసుకోలేదు, కొన్ని చేయించాం, కొన్ని కొన్నాము. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఫస్ట్ చూస్తున్నాము. ఎట్ లాస్ట్ కాకపోతే బ్యాంగిల్స్ అయితే తీసుకోలేదు. కానీ చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చినాయి. కానీ బడ్జెట్ కూడా ఉండాలి కదా. సో అయితే వాళ్ళు ఎలా చెప్పారంటే, నేను చూస్ చేసుకున్న డిజైన్స్ అన్నీ కూడా 4 4 ఇస్తాము, 2 అట్లా ఇవ్వము అనేసి అన్నారు. సో నేను ఏం చేసిన అంటే, నాకేమొద్దు 4, ఎందుకంటే ఒక చేయికి వాచే పెట్టుకుంటా కదా, సో నాకు ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోవడం కూడా నచ్చదు. సో తీసుకోలేదు, అది క్యాన్సిల్ చేసేసాను అనమాట. ఈయన కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశాడు, కానీ నేనైతే కాంప్రమైజ్ అవ్వలేదు. ఎందుకంటే నాకు బడ్జెట్లో రావాలి అండ్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, మంచిగా ఉండాలి, ఉన్న దాంట్లో బాగా ఉండాలి అనేది నా ఫీలింగ్. ఇక్కడైతే మా అక్కయ్య నా కోసం గిఫ్ట్ తీసుకోవడానికి తీసుకొచ్చాము. ఇది వేరే డే అనమాట. మీరు చూస్తే నేను వేరే వేరే డ్రెస్సెస్లలో కనిపిస్తాను. అంటే ఒకటే రోజు అయిపోదు కదా ఆబ్వియస్లీ షాపింగ్. ఇక్కడేమో ఇది లలిత జ్యువెలర్స్ హైదరాబాద్లో. మా అక్కయ్య నా కోసం పెళ్లి గిఫ్ట్ తీసుకోవడానికి తీసుకొని వచ్చిందనమాట. Pinky, what do you want, take it అని చెప్పిందనమాట. సో నాకు ఎప్పటి నుంచో అంటే చిన్నప్పటి నుంచి నాకు ఇలా మాటీలు అంటే పల్లెటూరి వాళ్ళు పెట్టుకుంటా అంటారు కదా, నాకు మంచిగా అనిపిస్తుంది అవి. నేను రేర్గా పెట్టుకున్నా కూడా పెట్టుకుంటా కదా అన్నట్టుగా చూసాను అనమాట. ఎట్ లాస్ట్ అవి తీసుకున్నాను. తర్వాత నేను ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట పెళ్ళి కోసం. నేను ఎప్పుడు వెళ్ళింది తెలుసా, నా పెళ్ళి 4th ఉంటే నేను 31st night వెళ్ళాను అనమాట. జస్ట్ 2-3 డేస్ ముందు వెళ్ళాను అనమాట. ఎవరన్నా పెళ్ళి కూతురు అంత లేటుగా వెళ్ళడం అయితే నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా నేనే ఫస్ట్. మా ఫ్రెండ్స్ అయితే అందరు ఫోన్ చేసి ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావే, హల్దీ అయిందా అట్లా అడిగిండ్రు. కానీ నేను ఇంకా ఆఫీస్లో ఉన్నా అంటే అందరు తిట్టని వాళ్ళు లేరు, అందరు తిట్టిండ్రు. ఇక్కడ నా దరిద్రం ఏంటిదంటే, అప్పుడు నేను వచ్చేసరికి నేను వర్క్లో ఉండి అసలు టైం మర్చిపోయాను. తర్వాత వచ్చేసరికి బస్సు మిస్ అయింది. తర్వాత ఇంకో నేను వచ్చిన తర్వాత నా ట్రైన్ కూడా మిస్ చేసుకున్నా. మిస్ చేసుకుంటే మళ్ళీ గంటన్నర అక్కడ వెయిట్ చేసిన వేరే ట్రైన్ కోసం. నెక్స్ట్ ట్రైన్ రావాలి కదా, నెక్స్ట్ ట్రైన్ కోసం వెయిట్ చేశాను అనమాట. అది సంగతి.
Still waiting. అయితే నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఒక కొత్త మెషిన్ వచ్చింది. అంటే ఎప్పటి నుంచో మీరు చూస్తూ ఉంటారు. ఇది ఆ మెషిన్ నాకు చాలా నచ్చింది. ఇంకా అమ్మాయి ఆపరేట్ చేయడం ఇంకా నచ్చింది. ఇది ఎందుకు చూపిస్తుంది అంటే స్లీపర్స్ ఆ ట్రాక్ మధ్యలో ఉన్నాయి కదా స్లీపర్స్, అవి ఆ స్లీపర్స్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తామన్నమాట మా కంపెనీ. ఇక్కడ అట్ లాస్ట్ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా మా పెద్దక్క ఆమె, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చి ఆట పట్టిస్తూ ఉన్నారనమాట. పెళ్లి కూతురు వచ్చిందమ్మ, నువ్వు వెళ్ళిపోతున్నావు దరిద్రం అన్నట్టుగా తమ్ముళ్ళు ఆబ్వియస్లీ టీజ్ చేస్తారు కదా. వీడి పేరు సిద్ధు, వీడిని గొర్రె అని పిలుస్తా. అక్క నువ్వు పోయేటప్పుడన్నా దావత్ ఇచ్చి పో అక్క అన్నట్టుగా చేస్తూ ఉన్నారనమాట. ఇక వీడి పేరు ఆరిఫ్. వీళ్ళందరినీ A1 A2 A3 అట్లా పిలుస్తా అనమాట. జస్ట్ జోక్, ఎందుకంటే సిబ్లింగ్స్ కాకపోయినా కూడా సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువ వాళ్ళు నాకు. మాకు ఇక్కడనేమో కొన్ని సామాన్లు తెచ్చిండ్రు, అవన్నీ చూస్తాం అనమాట. మా అమ్మతో ఇంకా జోక్స్ అవన్నీ. తర్వాత ఇక నా పెళ్లి పందిరి వేస్తున్నారని జస్ట్ గుర్తుంటుంది కదా అని తీసుకున్నా అనమాట. ఇంకా ఇట్లా లాస్ట్ మేము గోల్డ్ షాపింగ్ అవన్నీ అయిపోయినాయి కదా, ఒక్కరోజు టైం ఉండే అనమాట. ఒక్కరోజు టైం ఉన్నది కదా అనేసి మేము లాస్ట్ మినిట్ షాపింగ్ అయితే వెళ్తున్నాము. లాస్ట్ మినిట్ షాపింగ్ వెళ్తున్నాం. ఇక్కడ మళ్ళీ వీళ్ళు వచ్చిండ్రు, నేను వెళ్తున్నా అనేసి. ఇప్పుడు వెళ్తున్నావా, వెళ్ళు వెళ్ళు, పెళ్ళి కూడా అక్కడ వచ్చి చేస్తాంలే అన్నట్టుగా చేస్తున్నారు. అరే నేను వ్లాగ్ తీసుకుంటా అంటే అక్క నువ్వు ఫస్ట్ ఎడిటింగ్ నేర్చుకో అక్క అన్నట్టుగా చెప్పారు. సో అవును, నిజంగానే ఎడిటింగ్ అయితే నేర్చుకోవాలి. ఇంకా పెళ్ళి లాస్ట్ అంటే పెళ్ళికి ముందు లాస్ట్ వీళ్ళతో స్పెండ్ చేయడం అంటే ఇదే టైము. నాకైతే చాలా మిస్సింగ్ ఫ్యాక్టర్ ఉండే, చాలా హ్యాపీగా కూడా ఉండే. అది సంగతి. వీళ్ళందరూ కూడా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సొంత తమ్ముళ్ళ కంటే ఎక్కువ మా తమ్ముడు అన్న ఎక్కువ పని చేయడు, కానీ వీళ్ళు చాలా ఎక్కువ పని చేస్తారు, మాకు చాలా సపోర్ట్ చేస్తారు వీళ్ళందరూ. అరే మీ అందరికి కూడా ఈ వీడియో ద్వారా thank you చెప్తున్నా. తర్వాత ఇప్పుడు మేము లాస్ట్ మినిట్ షాపింగ్ వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేటప్పుడు మాకేమన్నా తీసుకొని రా, నువ్వు పోవడం కాదు మాకేమన్నా తీసుకొని రా అంటే సరే రారా తీసుకొని వస్తా, కానీ మీరు ఫోటో అయితే దిగండి, లాస్ట్ మీకోసం ఫోటో, మీతో ఫోటో దిగాలని ఉంది అనేసి చెప్తా. సో ఫోటో దిగుతున్నా. మా అమ్మ రావే తొందరగా రావే తొందరగా రావే అని. మేము ఆటోలో వెళ్తున్నాము. తను మా అక్కయ్య, ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు. తను డింపుల్. మేమందరం ఆటోలో వెళ్తున్నాము. ఎక్కడికనంటే మేము యాక్చువల్లీ బ్యాంగిల్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. కానీ అక్కడ బ్యాంగిల్స్ లాస్ట్కి తీసుకున్నాము. చాలా చాలా ఇంకా వేరే వస్తువులు తీసుకున్నాము. మాకు అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా గుర్తొస్తాయి అన్నమాట, అన్నీ సర్ప్రైజింగ్గా గుర్తొస్తాయి. ఏంటిదంటే మా తమ్ముడు వాళ్ళు అందరు ఉన్నారు కదా, వాళ్ళకి హల్దీ కోసం డ్రెస్ కోడ్ ఒకటి తీసుకుందామని అనుకున్నాం. తను పోచంమైదాన్ సర్కిల్ అనమాట అది. మేము వెళ్ళేది వరంగల్, మాది ప్రాపర్ వరంగల్ అని ఇంతకుముందు చెప్పాను కదా. వరంగల్లో ఇట్లా ఉంటుంది అనమాట చౌరస్తాకి వెళ్ళే రూటు, వరంగల్ చౌరస్తాకి వెళ్ళే రూటు. అక్కడికి వెళ్ళి ఎల్లో కలర్ హల్దీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. తర్వాత కొన్ని అమ్మ వాళ్ళకి కావాలంటే తీసుకున్నాం. ఇది వరంగల్కి వెళ్ళే దారి అనమాట. ఎందుకు ఇది కూడా తీసుకున్నా అంటే వరంగల్ మిస్ అవుతూ ఉంటుంది కదా, అందుకోసమని గుర్తుండిపోతుంది. అప్పుడు అంటే నా పెళ్ళప్పుడు ఇట్లా ఉంది అని చెప్పుకోవడానికి. ఎట్ లాస్ట్ మేము ఇక్కడ తీసేసుకున్నాము హల్దీ డ్రెస్సెస్ తీసుకొని. ఆయన అంటే మేము వెళ్ళే ప్రతి షాప్ కూడా మాకు కొత్త ఏం కాదు, రెగ్యులర్ కస్టమర్స్ మేము వాళ్ళకి. అక్కడ తీసుకొని డైరెక్ట్ బ్యాంగిల్స్ షాప్కి వచ్చేసినాము. మా వాళ్ళేమో అన్నీ తీసుకో అన్నీ తీసుకో అంటారు. నాకు బ్యాంగిల్స్ అంటే ఇష్టమే, కాకపోతే అన్ని బ్యాంగిల్స్ వేసుకోవడం అయితే నేను ఫస్ట్ టైం నా పెళ్ళిలోనే అన్ని బ్యాంగిల్స్ వేసుకున్నా. ఇక్కడ అన్ని డిజైన్స్ చూస్తుంటే నాకు చాలా సింపుల్గా.